చూడండి వీడు ఏం ఎతుకుతున్నాడు, దేనికోసం అనుకుంటున్నారు? చూడండి, ఇక్కడ సున్నం అంతా రాలింది కదా, ఈ చిన్న చిన్న సున్నం పెచ్చుల కోసం వాడు ఎతుకుతున్నాడు, నటిస్తున్నాడు. ఇక్కడ నేను కూర్చొని ఉన్నానని చెప్పి ఇక్కడిక్కడే పొంచులేస్తూ సున్నం సాయి ఒక లుక్ వేస్తున్నాడు. చెప్పు, దానికోసమేనా, సున్నం కోసమేనా నీ వెతుకులాట? ఎన్నిసార్లు చిమ్మినా ఇటు తిరిగి ఇటు చూసేలేకే సున్నం అయితే రాలిద్దండి మాకు. ఇది పాత హౌస్ కదా, ఇంకా సున్నమేమో రాలిపోతుంది. పైనంతా చూడండి, పైన చూసారా సున్నం పెచ్చులు ఎలా ఊడిపోతున్నాయి. వాటికై అయ్యే మొత్తం ఇల్లంతా కూడా అప్పుడప్పుడు రాలుతూ ఉంటాయండి. ఎన్నిసార్లు చిమ్మినా ఇంకా రాలుతూ ఉంటాయి, దీనికి అందుబాటులో దొరుకుతూ ఉంటాయి. నేను మాత్రం ఎన్నిసార్లు చిమ్ముతానండి ఇల్లు. నిన్న అందుకే నా పనులు మొత్తం అయ్యే వరకు, ఇల్లు నీట్గా చిమ్మే వరకు దీన్ని అయితే కట్టేశానండి. లక్కీ గాడిని 2-3 గంటల సేపు కట్టేశాను. చూడండి, లుక్ మాత్రం అట్టే ఉంది. నేను ఇక్కడ కూర్చొని ఉన్నానని చెప్పి వీడి బాధ. లుక్ మాత్రం ఒక లుక్ అట్టేస్తాడు, ఇది వెళ్తే ఆ సున్నం తినేద్దాం అబ్బా అని. ఓ ఇటు చూడు, నటనా మయూరి, ఓ నటనా మయూరి, చూడండి లుక్ మాత్రం దాని మీదే ఉంది. నటనా మయూరి. నేను లేచి వెళ్తే నా పనిలో నేను ఉన్నప్పుడు టక్కని తినేసిద్ది ఆ సున్నం ఇప్పుడు, అంతేనా? నేను నీకు ఆ అవకాశం ఇవ్వను, ఇప్పుడే చిమ్ముతా ఇక్కడ. దీనికోసమే కదా, దానికోసమే కదా, నేను నీకు దొరకనివ్వను. ఇది చిమ్మితే ఎలా తింటావు చెప్పులే. ఇదండి, ఇవన్నీ ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పి వాడి చూపంతా వీటి మీదే. కర్రేది ఇప్పుడు ఎలా తింటావు చెప్పు. ఇక్కడిక్కడే తిరుగుతుంది. అయిపోయిల్లా, దొరకనివ్వను.
అయిపోయింది, ఖతం, క్లీన్, ఏం లేవు లేవు. ఇంకా బా లోపలికి బా, ఇంకా బాదా బా లోపలికి బా, ఇంకా లేవు, చిమ్మేసా, పద పా నటన మయూరి పా. ఏంటి ఏమైనా ఉన్నాయా బయట? నాలుగు పీకాలి. చూడండి చూడండి, దొంగ దొరికిపోయింది. పరిగెత్తిద్ది, ఇంకా దొరికిపోయింది దొంగ. ఏం పని, ఇప్పుడు చిమ్మాను, మళ్ళీ సందులోకి వెళ్ళి ఏమున్నాయా అని ఎతుకుతుంది. కర్ర ఇది, పట్టుకోండి, కట్టేద్దాం, మళ్ళీ కట్టేద్దాం. పరిగెత్తుతున్నావే, చేసేది చేస్తా. ఇప్పుడు వచ్చావు, మళ్ళీ ఇటే వచ్చావుగా. పా లోపలికి పా, ఇంకా కట్టేస్తా చెప్తున్నా. ఇలా చేస్తే నా పని అయిందా, కట్టేస్తా. కట్టేయమంటావా చెప్పు, కట్టేయమంటావా? మా తేజుగాడైతే స్కూల్కి రెడీ అయిపోయాడండి. తంతా ఇంకొకసారి బయటికి వెళ్ళావంటే. వంకాయలు శనగబ్యాళ్ళు వేసి కర్రీ అయితే చేస్తున్నానండి. శనగబ్యాళ్ళు బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా తాలింపు గింజల్లో తెల్లగడ్డ, అల్లం ముక్కలు, చెక్క లవంగాలు అయితే వేసుకుంటానండి. ఇంకా ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఆనియన్స్ కాస్త రోస్ట్ అయ్యాక ఇంకా టొమాటోలు అయితే వేసుకున్నాం. ఇంకా పసుపు, కొంచెం సాల్ట్ అయితే ఇప్పుడు వేసుకున్నానండి. ఇంక ఇవైతే కొంచెం మగ్గాలి. కొంచెం టొమాటో ఆనియన్ మగ్గాక ఇంకా వంకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నానండి.
ఇందాక సాల్ట్ ఆల్రెడీ వేసాను కాబట్టి ఇప్పుడు కొంచెం తగ్గించి వేసుకున్నానండి. శనగబ్యాళ్ళు ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాను కాబట్టి ఇంకా ఈ వంకాయలు కొంచెం మగ్గాక అప్పుడు వేసుకుంటాను శనగబ్యాళ్ళు. వంకాయలు అయితే మగ్గిపోయాయండి. ఇంకా శనగబ్యాళ్ళు కారం అయితే వేసుకున్నాను. ఇంకాసేపు అయితే మగ్గించుకోండి. కర్రీ అయితే కంప్లీట్ అండి. మీలో ఎంతమందికి వంకాయ శనగబెల్ల అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి వంకాయ శనగబెల్ల వేసిన కర్రీ. పప్పుచారు చేస్తున్నానండి. ఈరోజు మా కర్రీస్ వచ్చేసి వంకాయ శనగబెల్ల కర్రీ ఇంకా పప్పుచారు.